నమస్తే, welcome to Aadhan morning న్యూస్కి స్వాగతం. శ్రీకాకుళంలోని అరసవల్లి సూర్య దేవాలయంలో Ratha Saptami వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. నగరంలోని ఎనభై అడుగుల రోడ్డులో ఉదయం సామూహిక సూర్య నమస్కారాలతో ప్రారంభమైన ఈ వేడుకలకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే గొండు శంకర్ తదితరులు హాజరయ్యారు. సుమారు నాలుగు వేల మంది ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. వేడుకల సందర్భంగా సూర్య దేవాలయం వద్ద రద్దీ నెలకొంది. పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్న ఈ వేడుకలు మూడు రోజుల పాటు కొనసాగనున్నాయి. దీనిలో భాగంగా జిల్లా కలెక్టరేట్ సమీపంలోని డచ్ భవనం వద్ద హెలికాప్టర్ రైడ్ ఏర్పాటు చేశారు. నిర్దేశిత రుసుముతో ఎనిమిది నిమిషాల పాటు హెలికాప్టర్లో తిరిగే అవకాశం కల్పించారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ సేవలను అందుబాటులో ఉంచారు. హెలికాప్టర్ రైడ్ కోసం పెద్ద ఎత్తున యువత తరలివచ్చి ఉత్సాహంగా పాల్గొన్నారు. హెలికాప్టర్ రైడ్ ఇతర ఏర్పాట్లను మంత్రి రామ్మోహన్ నాయుడు పరిశీలించారు. సాయంత్రం లేజర్ షోతో పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. వెనుకబడిన తరగతులకు న్యాయం చేయాలనేదే తమ ఆకాంక్ష అని తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. Planning department principal secretary Sandeep Sultania రాష్ట్రంలో కులగణన అంశంపై మంత్రివర్గ ఉపసంఘానికి నివేదిక అందజేశారు. కులగణన అంశంపై మంత్రివర్గ ఉపసంఘం భేటీ ముగిసిన అనంతరం ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. రాహుల్ గాంధీ ఆశయం మేరకు రాష్ట్రంలో సామాజిక కులగణన సర్వే చేపట్టామన్నారు. స్వాతంత్ర్యం పూర్వం నుంచి మన దేశంలో జనగణన జరుగుతోందని, అసలైన పేదలకు గుర్తించేందుకు కులగణన మాత్రం జరగలేదని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి కులగణన చేయాలని అసెంబ్లీ తీర్మానించిందని, బలహీన వర్గాల అభ్యున్నతికి అవసరమైన వివరాల సేకరణ కులగణన చేపట్టామని అన్నారు. సామాజిక కులగణన సర్వేలో ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది ఎన్యూమరేటర్లు పాల్గొన్నారని, తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం మంది సర్వేలో పాల్గొని వివరాలు అందించారని వెల్లడించారు. మూడు పాయింట్ ఒక శాతం ప్రజలు వివిధ కారణాల వల్ల వివరాలు అందించలేదని పేర్కొన్నారు. ప్రజల సామాజిక, ఆర్థిక, రాజకీయ, ఉపాధి, ఇతర అంశాలపై సమగ్ర అధ్యయనం జరిగిందని, సర్వేను అడ్డుకోవాలని కొందరు ప్రయత్నించినా అధికారులు విజయవంతంగా పూర్తి చేశారని చెప్పారు. ఈ నెల నాలుగవ తేదీన మంత్రివర్గం ముందు కులగణన సర్వే నివేదిక ప్రవేశపెడతామని, కేబినెట్లో చేర్పించి వెంటనే శాసనసభలో ప్రవేశపెడతామని పేర్కొన్నారు. సమాజంలో విప్లవాత్మక మార్పు తీసుకువచ్చేందుకు ప్రభుత్వం ముందుకు వెళుతోందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరించారు. సమావేశంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, దామోదర రాజనరసింహ తదితరులు పాల్గొన్నారు. త్వరితగతిన కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు రాష్ట్ర న్యాయ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. ఆదివారం నంద్యాలలో ఆయన మీడియాతో మాట్లాడారు. హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు అనువైన భవనం ఎంపిక చేసేందుకు ఈ నెల ఆరవ తేదీన హైకోర్టు జడ్జీల బృందం కర్నూలుకు వస్తున్నట్లు మంత్రి చెప్పారు. కర్నూలు దిన్నె దేవరపాడు వద్ద ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్కు చెందిన భవనాన్ని బృందం పరిశీలించనున్నట్టు తెలిపారు. బెంచ్ ఏర్పాటుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్టు మంత్రి వివరించారు.
కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన సాధారణ బడ్జెట్ రాష్ట్ర ప్రజలకు తీరని నిరాశ కలిగించిందని శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ పేర్కొన్నారు. ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలను పట్టించుకోలేదని ఆయన విమర్శించారు. ఆదివారం విశాఖపట్నంలో మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ విలేకరులతో మాట్లాడారు. ఈ బడ్జెట్ తీరు చూస్తే రాజకీయ ప్రయోజనాలే ముఖ్యమన్నట్టుగా ఉందన్నారు. రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో సైతం కూటమి ప్రభుత్వమే కొలువు తీరి ఉందని, కానీ నిధులు కేటాయింపులో ఏపీకి మాత్రం అన్యాయం జరిగిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గిస్తే ఉత్తరాంధ్రతో పాటు రాయలసీమకు తీరని అన్యాయం జరుగుతుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయాలని నిర్ణయించి ఆ దిశగా అడుగులు వేశామని ఈ సందర్భంగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గుర్తు చేశారు. అలాగే నాడు నేడు కార్యక్రమం క్రింద ఎన్నో పాఠశాలలను సైతం అభివృద్ధి చేశామని వివరించారు. కానీ సంపద సృష్టిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు మాటలు ఏమయ్యాయో చెప్పాలన్నారు. సూపర్ సిక్స్ హామీలు ఎక్కడా అంటూ కూటమి ప్రభుత్వంపై ఆయన ప్రశ్నల వర్షం కురిపించారు. రాష్ట్రంలో పలు ప్రాంతాలను అనుసంధానించేందుకు కొత్త విమాన సర్వీసులను అందుబాటులోకి తెచ్చేందుకు అవకాశం ఉంది. ఉడాన్ పథకం కింద అదనంగా నూట ఇరవై మార్గాల్లో విమాన సేవలు అందుబాటులోకి తేవాలని కేంద్రం ప్రతిపాదించింది. ప్రయాణికుల సంఖ్య తక్కువగా ఉన్న విమానాశ్రయాల నుంచి వాణిజ్య కార్యకలాపాలను పెంచేందుకు ఉడాన్ పథకాన్ని కేంద్రం తీసుకొచ్చింది. ఆయా విమానాశ్రయాలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు అక్కడి నుంచి సర్వీసులను పెంచేలా కేంద్రం వీజీఎఫ్ను అందిస్తోంది. అయితే నిబంధనల మేరకు కడప, కర్నూలు విమానాశ్రయాల నుంచి మాత్రమే ఉడాన్ సర్వీసులు నడిపే అవకాశం ఉంది. అదనపు సర్వీసుల కోసం రాష్ట్ర విమానాశ్రయాల అభివృద్ధి సంస్థ పౌర విమానయాన సంస్థకు ప్రతిపాదనను పంపింది. వాటిలో కర్నూలు, విశాఖపట్నం, బెంగళూరు, చెన్నైకి కడప, విజయవాడ, హైదరాబాద్, చెన్నై సర్వీసులు ప్రతిపాదనలున్నాయి. ప్రాంతాల మధ్య కనెక్టివిటీ పెంచేందుకు కుప్పం, దగదర్తి, ఒంగోలు, తాడేపల్లిగూడెం, శ్రీకాకుళం, నాగార్జున సాగర్, తుని, అన్నవరంలో విమానాశ్రయాలను అభివృద్ధి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్న రామ్మోహన్ నాయుడు దృష్టి పెడితే ఉడాన్ పథకం కింద కొత్త సర్వీసులు, విమానాశ్రయాల నిర్మాణ పనులు పూర్తి చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. జీవీఎంసీలో టీడీఆర్ల పేరుతో భారీ కుంభకోణం జరుగుతోందని జనసేన కార్పొరేటర్ పీతల రామ్మూర్తి యాదవ్ అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వందల కోట్ల రూపాయల అక్రమ టీడీఆర్లు పొందిన వారు ఇప్పుడు వాటిని దక్కించుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. కూటమి నేతలకు ప్రదో కూటమి నేతలకు ప్రలోభాలు పెట్టి జీవీఎంసీ అధికారులపై ఒత్తిడి తీసుకువస్తున్నారని అన్నారు. విశాఖపట్నం జనసేన కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రామ్మూర్తి యాదవ్ మాట్లాడుతూ డి పట్టా దేవస్థానం భూములకు వైసీపీ హయాంలో అక్రమంగా ఎన్నో టీడీఆర్లు ఇచ్చారని, కూటమి ప్రభుత్వం వచ్చాక దీనిపై విజిలెన్స్ విచారణ జరుగుతున్నప్పటికీ వైసీపీ మాఫియా ఎక్కడా తగ్గడం లేదని అన్నారు. పెండింగ్లో పెట్టిన టీడీఆర్లను విడుదల చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పారు. అయితే కొత్తవి ఇవ్వాలని జీవీఎంసీ అధికారులపై తీవ్ర ఒత్తిడి తెస్తున్నారని మండిపడ్డారు. అక్రమ టీడీఆర్లను రద్దు చేసి బాధ్యులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని, అలా చేయకపోతే జీవీఎంసీ వందల కోట్ల రూపాయల ఆదాయాన్ని కోల్పోతుందని చెప్పారు. దీనిపై కూటమి ప్రభుత్వం అప్రమత్తం కావాలని మూర్తి యాదవ్ పిలుపునిచ్చారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులోకి తీసుకువచ్చిన వాట్సాప్ ఆధారిత సేవల్లో భాగంగా ఆర్టీసీ బస్సు టికెట్లను వాట్సాప్ ద్వారా బుక్ చేసుకున్న ప్రయాణికులను బస్సుల్లో అనుమతించాలని యాజమాన్యం ఆదేశాలు జారీ చేసింది. దూర ప్రాంత బస్సు సర్వీసులు అన్నిటా వాట్సాప్ ద్వారా టికెట్ బుకింగ్ అవకాశం కల్పించినట్లు పేర్కొంది. దీనిపై క్షేత్రస్థాయి సిబ్బందికి అవగాహన కల్పించాలని జిల్లాల అధికారులు, డిపో మేనేజర్లకు ఆదేశాలిచ్చింది. అయితే వాట్సాప్ ద్వారా ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిన సేవల్లో భాగంగా వాట్సాప్ నంబరుకు తొలుత హాయ్ అని మెసేజ్ పంపాలి. ఆ తర్వాత ఏ ఏ సేవలు అందుబాటులో ఉన్నాయో చూపిస్తుంది. అందులో ఆర్టీసీ టికెట్ బుకింగ్ లేదా రద్దు అనేది ఎంపిక చేసుకోవాలి. అందులో బయలుదేరే ప్రదేశం, గమ్యస్థానం, తేదీ వంటివన్నీ టైప్ చేస్తే ఏ ఏ సర్వీసులు అందుబాటులో ఉన్నాయి, సీట్ల వివరాలు చూపిస్తుంది. వాటిలో సీట్లు ఎంపిక చేసుకుని ఆన్లైన్ డిజిటల్ చెల్లింపులు చేస్తే సరిపోతుంది. వెంటనే బుకింగ్ చేసుకున్న వ్యక్తికి వాట్సాప్ నంబరుకు టికెట్ వచ్చేస్తుంది. మహాకుంభమేళా నేపథ్యంలో వసంత పంచమి నాడు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు భక్తులు పోటెత్తారు. మౌని అమావాస్య రోజున చోటు చేసుకున్న తొక్కిసలాటతో అప్రమత్తమైన యూపీ సర్కారు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పకడ్బందీ ఏర్పాట్లు చేస్తుంది. ఎటువంటి తప్పిదం లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. సీనియర్ ఐఏఎస్లను రంగంలోకి దింపింది. జనవరి పదమూడున కుంభమేళా ప్రారంభం కాగా ఫిబ్రవరి ఒకటవ తేదీ వరకు ప్రయాగరాజ్లో సుమారు ముప్పై మూడు కోట్ల మంది పుణ్యస్నానాలు ఆచరించినట్లు యూపీ ప్రభుత్వం అంచనా వేసింది. శనివారం రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్ల మంది రాగా ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకే తొంభై లక్షల మంది భక్తులు స్నానాలు ఆచరించినట్లు తెలిపింది. వసంత పంచమిని పురస్కరించుకుని సోమవారం నాలుగు నుంచి ఆరు కోట్ల మంది రానున్నట్టు అధికారులు అంచనా వేస్తున్నారు. మరోవైపు కుంభమేళాకు ప్రముఖుల తాకిడి కూడా పెరుగుతుంది. వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు ఇప్పటికే ప్రయాగరాజ్కు వచ్చి వెళ్ళగా ఫిబ్రవరి ఐదవ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ రాక కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే కుంభమేళా సమయంలో సంక్రాంతి, మౌని అమావాస్య, వసంత పంచమిలను పవిత్ర రోజులుగా భావిస్తారు. వీటితో పాటు మాఘ పౌర్ణమి, శివరాత్రి రోజుల్లోనూ అమృత స్నానం ఆచరించేందుకు కోట్ల మంది భక్తులు ప్రయాగరాజ్కు వచ్చే అవకాశం ఉంది. బ్రిటన్ మాజీ ప్రధాని రిషి సునాక్ ముంబైలో పర్యటించారు. ఈ సందర్భంగా దక్షిణ ముంబైలోని పార్సీ జింఖానా గ్రౌండ్లో క్రికెట్ ఆడుతూ ఎంజాయ్ చేశారు. టెన్నిస్ బాల్ క్రికెట్ ఆడకుండా తన ముంబై పర్యటన ఎప్పుడూ ముగియదని పేర్కొన్నారు. జైపూర్లో ఐదు రోజుల పాటు జరుగుతున్న లిటరేచర్ ఫెస్టివల్లో పాల్గొనేందుకు రిషి సునాక్ భారత్కు వచ్చారు. శనివారం ఇక్కడ జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన అనంతరం ముంబైకి చేరుకున్నారు. స్థానిక పార్సీ జింఖానాకు ఆదివారం ఉదయం వెళ్లారు. క్లబ్ వార్షికోత్సవాల నేపథ్యంలో అక్కడికి వచ్చిన వారితో కాసేపు ముచ్చటిస్తూ క్లబ్ సాధించిన విజయాల గురించి ప్రస్తావించారు. అనంతరం బ్యాట్ చేతపట్టి కాసేపు క్రికెట్ ఆడారు. శివసేన సీనియర్ నేత సంజయ్ రౌత్ త్వరలో పార్టీ వీడనున్నారని మహారాష్ట్ర మంత్రి, BJP నేత నితీష్ రాణే వ్యాఖ్యానించారు. ఆయన Congress లో చేరేందుకు ప్రయత్నిస్తున్నారని, ఈ మేరకు ఆ పార్టీతో చర్చలు జరుపుతున్నారని ఆరోపించారు. సంజయ్ రౌత్ రాజ్యసభ పదవి ముగిసే సమయం ఆసన్నమైందని, ఈసారి ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలోని శివసేన నుంచి నేతలు విజయం సాధించడం కష్టమే అని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఆ పార్టీ ఇరవై స్థానాలు మాత్రమే దక్కించుకోగలిగిందని, ఇక ఆ పార్టీ భవిష్యత్తు గురించి అర్థం చేసుకున్న సంజయ్ రౌత్ Congress లో చేరేందుకు సిద్ధమవుతున్నారని చెప్పారు. అందుకోసం ఢిల్లీలోని ఓ నాయకుడితో సంప్రదింపులు జరుపుతున్నారని మంత్రి నితీష్ రాణే ఆరోపించారు. కోట్లాది రూపాయల మోసం చేశారనే ఆరోపణపై బాలీవుడ్ ప్రముఖ నటులు అలోక్నాథ్, శ్రేయస్ తాల్పడేతో పాటు క్రెడిట్ కో ఆపరేటివ్ సొసైటీకి చెందిన ఐదుగురు సభ్యులపై ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలోని గోమతీనగర్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. క్రెడిట్ కో ఆపరేటివ్ సొసైటీ పేరుతో లక్షలాది మంది నుంచి కోట్లాది రూపాయలు వసూలు చేశారని, అనంతరం ఈ సొసైటీకి చెందిన డైరెక్టర్లు అదృశ్యమయ్యారని బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో వారిపై పోలీసులు కేసు నమోదు చేశారు. గత ఐదేళ్లుగా తమ నుంచి భారీ ఎత్తున నగదు వసూలు చేశారని, ఈ నేపథ్యంలో వాటిని వెంటనే తమకు వెనక్కి ఇవ్వాలని ఈ సందర్భంగా బాధితులు డిమాండ్ చేశారు. మరోవైపు ఈ సొసైటీలో పెట్టుబడులు పెట్టేందుకు ఈ ఇద్దరు బాలీవుడ్ నటులు అలోక్నాథ్, శ్రేయస్ తాల్పడే పలు కార్యక్రమాలు నిర్వహించారని బాధితులు ఆరోపించారు. మరోవైపు ఈ సొసైటీ చేపట్టిన ఓ కార్యక్రమంలో ప్రముఖ నటుడు సోనూ సూద్ సైతం ముఖ్య అతిథిగా హాజరయ్యారని వారు ఈ సందర్భంగా గుర్తు చేశారు. తొమ్మిది పాయింట్ ఒకటి రెండు కోట్ల రూపాయల మేర ఈ ఏడుగురు తమను మోసం చేశారని బాధితులు తమ ఫిర్యాదులో వివరించారు. అసెంబ్లీ ఎన్నికల్లో BJP విజయం సాధిస్తే ఢిల్లీలోని ఒక్క మురికివాడను కూడా కూల్చమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భరోసా ఇచ్చారు. BJP అధికారంలోకి వస్తే మురికివాడలను లక్ష్యంగా చేసుకుంటుందంటూ ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్ చేసిన ఆరోపణలను ప్రధాని కొట్టిపారేశారు. ఒక్క మురికివాడను కూడా తాము కూల్చే ప్రసక్తి లేదని అన్నారు. ఆప్ తమ ప్రకటనతో ప్రజలను తప్పుదారి పట్టిస్తోందని, తాము ప్రచారం కోసం ప్రకటనలు చేయమని, చేసిన వాగ్దానాలను నిలబెట్టుకునేందుకు బడ్జెట్లో వెసులుబాట్లు కల్పిస్తామని మోదీ పేర్కొన్నారు. మోదీ ఢిల్లీలోని ఆర్కేపురంలో ఆదివారం నాడు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రస్తుతం అమల్లో ఉన్న ప్రజా సంక్షేమ పథకాలన్నింటినీ తాము కొనసాగిస్తామని ఢిల్లీ ప్రజలకు మోదీ భరోసా ఇచ్చారు. ప్రజా ప్రయోజనాలకే తాము పెద్దపీట వేస్తామని, ప్రజలకు ప్రయోజనం చేకూర్చే ఏ పథకాన్ని కూడా అధికారంలోకి వచ్చిన తరువాత ఆపేసే ప్రసక్తి ఉండదని చెప్పారు. పూర్వాంచల్, బీహారీ కమ్యూనిటీల నుంచి తనకు పెద్ద ఎత్తున మెసేజ్లు వచ్చినట్టు చెప్పారు. వారి మనోభావాలను తాను అర్థం చేసుకోగలనని, తాను కూడా పూర్వాంచల్ ఎంపీనేనని పేర్కొన్నారు. కోవిడ్ సమయంలో వారి పట్ల కొన్ని పార్టీలు అనుచితంగా వ్యవహరించాయని గుర్తు చేశారు. అయితే BJP ప్రభుత్వం పూర్వాంచల్, బీహార్ ప్రజలకు ఎప్పుడూ బాసటగా ఉంటుందని ప్రధాని అన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు మరో మూడు రోజులే ఉండటంతో పార్టీల ప్రచారం ముమ్మరంగా సాగుతోంది. కార్యకర్తలపై దాడులు ఆరోపణలపై ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఎన్నికల కమిషన్కు ఆదివారం నాడు లేఖ రాశారు. తమ పార్టీ కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయని ఆయన ఆరోపించారు. న్యూఢిల్లీ నియోజకవర్గానికి స్వతంత్ర పరిశీలకులను నియమించాలని ఈసీని కోరారు. ఆప్ వాలంటీర్లకు రక్షణ కల్పించాలని, కార్యకర్తలపై దాడులను నిలువరించడంలో విఫలమైన పోలీసు అధికారులను సస్పెండ్ చేయాలని కేజ్రీవాల్ ప్రధాన ఎన్నికల కమిషనర్కు విజ్ఞప్తి చేశారు.
దాడుల ఘటనలకు బాధ్యులైన BJP కార్యకర్తలను అరెస్టు చేయాలని కోరారు. శనివారం నాడు రోహిణి ఏరియాలో జరిగిన బహిరంగ సభలో ఆప్ ఎమ్మెల్యే మహీదర్ గోయల్పై దాడి జరిగిందన్నారు. సెక్టార్ లెవెన్లోని పాకెట్ హెచ్ నివాసులతో గోయల్ మాట్లాడుతుండగా ఆయనపై దాడి జరిగినట్టు చెప్పారు. న్యూఢిల్లీ నియోజకవర్గంలో ప్రచారం చేయకుండా ఆప్ కార్యకర్తలపై BJP వర్కర్లు దాడికి పాల్పడినట్టు రాజ్యసభ ఎంపీ సంజయ్ సింగ్ సైతం ఎన్నికల కమిషన్కు శనివారం నాడు లేఖ రాశారు. చైనాపై సుంకాలు విధించాలన్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయంపై చైనా వాణిజ్య మంత్రిత్వ శాఖ మండిపడింది. ప్రపంచ వాణిజ్య సంస్థలో వాషింగ్టన్ నిర్ణయాన్ని సవాల్ చేస్తామని ఆ శాఖ ప్రకటించింది. కెనడా, మెక్సికోపై ఇరవై ఐదు శాతం, చైనాపై పది శాతం సుంకాలు విధిస్తూ ట్రంప్ శనివారం నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. ఈ సుంకాలు మంగళవారం నుంచి అమల్లోకి రానున్నాయి. దీనిపై చైనా స్పందిస్తూ అమెరికా నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామని పేర్కొంది. దేశ ప్రయోజనాలు, హక్కులను కాపాడుకోవడానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని చెప్పింది. అమెరికా తప్పుడు పద్ధతులను అనుసరిస్తోందని, దీనిపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నామని చెప్పింది. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామని, ఈ చర్యలతో అమెరికా సమస్యలు తీరకపోగా సాధారణ ఆర్థిక వ్యవస్థ, వాణిజ్య సహకారాలు దెబ్బతింటాయని వెల్లడించింది. ఈ విషయాన్ని సహేతుక దృష్టితో వాషింగ్టన్ చూడాలని, ఇతర దేశాలను సుంకాలతో ప్రతిసారి బెదిరించకుండా తమ దేశంలో ఫెంటలిన్ వంటి సమస్యలను సొంతంగా పరిష్కరించుకోవాలని సూచించింది. తప్పుడు పద్ధతులను సరిచేసుకోవాలని అమెరికాను కోరుతున్నామని చైనా వాణిజ్య మంత్రిత్వ శాఖ ఓ ప్రకటన ద్వారా వెల్లడించింది. ఇది ఇలా ఉంటే అమెరికా ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ ప్రధాన ప్రచారాల్లో ఫెంటలిన్ అంశం కూడా ఒకటి. ఈ డ్రగ్ను తమ దేశంలోకి డంపు చేస్తోందన్న ఒకే ఒక కారణంతో చైనాపై ఇరవై ఐదు శాతం అదనపు టారిఫ్ను విధిస్తానని నాడే ఆయన హెచ్చరించారు. కేంద్ర నాడీ వ్యవస్థపై పనిచేసే ఈ నొప్పి నివారణి హెరాయిన్ కంటే యాభై రెట్లు శక్తివంతమైనదని నిపుణులు చెబుతున్నారు. రెండు మిల్లీగ్రాముల డోసు కూడా ప్రాణాంతకమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీనికి బానిసలుగా మారిన వారు తప్పుడు చీటీలతో ఔషధ దుకాణాల్లో కొనుగోలు చేస్తున్నట్లు గుర్తించారు. దీనిని ఇతర మాదక ద్రవ్యాలతో కలిపి కూడా వాడుతున్నట్లు తెలుస్తోంది. అమెరికాలో డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ శాఖ బాధ్యతలను ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ నిర్వహిస్తున్నారు. తాజాగా యుఎస్ ట్రెజరీ సెక్రటరీకి అమెరికా ఫెడరల్ పేమెంట్స్ సిస్టమ్ యాక్సెస్ను ఇచ్చినట్లు న్యూయార్క్ టైమ్స్ నివేదిక పేర్కొంది. దీని ద్వారా ప్రభుత్వ వ్యయాలను తగ్గించడం, ఇతర సంస్థలకు నిధులు కేటాయించడం మొదలైన విషయాలను ట్రెజరీ సెక్రటరీ పరిశీలించి అధ్యక్షుడికి సలహాలు, సూచనలు ఇస్తుంది. ఇక వృధా ఖర్చులను తగ్గించడం, ప్రభుత్వ వ్యవస్థలో సమూల మార్పులే లక్ష్యంగా పనిచేస్తున్న మస్క్ బృందానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే ఈ ట్రెజరీ డిపార్ట్మెంట్ ప్రభుత్వ నిధుల నుంచి ప్రతి సంవత్సరం రెండు ట్రిలియన్ల కంటే ఎక్కువ చెల్లింపులను జరుపుతోంది. సామాజిక భద్రతా చెల్లింపులు, పన్ను వాపసులు, ప్రభుత్వ కాంట్రాక్టర్లకు వేతనాలు, గ్రాంట్ పొందే కొన్ని మిలియన్ల వ్యక్తుల వ్యక్తిగత సమాచారం ఇందులో ఉంటుంది. ఈ వివరాలన్నింటినీ పరిశీలించడానికి మస్క్ నేతృత్వంలోని డోజ్కు అనుమతిస్తున్నట్లు యుఎస్ సెనేటర్ రాన్ వైడెన్ ధృవీకరించారు.
అయితే ప్రభుత్వ కార్యకలాపాల్లో ఎటువంటి జోక్యం చేసుకోదని వెల్లడించారు. ట్రెజరీ విభాగంలో ఉన్న అధికారులు నిధుల దుర్వినియోగం చేయకుండా, అనవసర చెల్లింపులు చేపట్టకుండా ఉండటానికి తాము కృషి చేస్తున్నామని ఎలాన్ మస్క్ సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కెనడా, మెక్సికో దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకం విధించే ఆర్డర్లపై సంతకం చేసిన సంగతి తెలిసిందే. ఈ నిర్ణయంపై ప్రతీకార చర్యలు తీసుకునేందుకు కెనడా, మెక్సికో దేశాలు సిద్ధమయ్యాయి. అందులో భాగంగా నూట యాభై ఐదు మిలియన్ కెనడియన్ డాలర్ల విలువైన అమెరికా దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తున్నట్లు ఆ దేశ ప్రధాని జస్టిన్ ట్రూడో ప్రకటించారు. మెక్సికో కూడా ఇలాంటి ఆదేశాలే జారీ చేసింది. నూట యాభై ఐదు బిలియన్ కెనడియన్ డాలర్ల అమెరికా దిగుమతులపై ఇరవై ఐదు శాతం టారిఫ్లు విధిస్తున్నామని, వాషింగ్టన్ చర్యలకు ఇది కెనడా ప్రతిస్పందన అని తెలిపింది. అయితే ఇందులో ముప్పై బిలియన్ డాలర్ల విలువైన వస్తువులపై విధించే సుంకం మంగళవారం నుంచి అమల్లోకి వస్తుందని, మిగిలినవి ఇరవై ఒక్క రోజుల తర్వాత అమలవుతాయని వెల్లడించారు. అమెరికాను స్వర్ణయుగంలా మార్చాలని అధ్యక్షుడు ట్రంప్ అనుకుంటే తమతో భాగస్వామ్యాన్ని కోరుకోవాలని, అదే వారికి మంచిదని ట్రూడో పేర్కొన్నారు. మరోవైపు మెక్సికో కూడా కెనడా బాటలోనే నడిచింది. తాము కూడా అమెరికా దిగుమతులపై టారిఫ్లు విధిస్తామని ఆ దేశ అధ్యక్షురాలు క్లాడియా షేన్బామ్ పేర్కొన్నారు. డ్రగ్స్ అక్రమ రవాణా గ్రూపులతో తమ ప్రభుత్వానికి సంబంధాలు ఉన్నాయంటూ అమెరికా చేసిన ఆరోపణలను ఖండిస్తున్నామని, తమ ప్రభుత్వం నాలుగు నెలల్లో ఇరవై మిలియన్ డోసు ఫెంటలిన్ సహా నలభై టన్నులకు పైగా డ్రగ్స్ను స్వాధీనం చేసుకుందని చెప్పారు. ఇప్పటికే పదివేల మందిని అరెస్టు చేశామన్నారు. మెక్సికో పొరుగు దేశాలతో సహకారం కోరుకుంటుంది తప్ప ఘర్షణ కాదని అన్నారు. మాదక ద్రవ్యాలను అరికట్టాలని అమెరికా ప్రభుత్వం నిర్ణయించుకుంటే అందుకు కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామని, టారిఫ్లు విధిస్తే సమస్యలు పరిష్కారం కావని వెల్లడించారు. మెక్సికన్ల ప్రయోజనాలకు అనుగుణంగానే తమ చర్యలు ఉంటాయని అన్నారు. ప్లాన్ బిని అమలు చేయాలని ఆర్థిక కార్యదర్శిని ఆదేశించినట్టుగా కూడా షేన్బామ్ ఎక్స్లో రాసుకొచ్చారు.